కౌరవ పాండవుల యొక్క గురువు, పరశురాముని శిష్యుడు, భరద్వాజముని కుమారుడు. తన శిష్యులు గొప్పవారు అవ్వడం కోసం అతను కేవలం చూసి నేర్చుకున్న ఏకలవ్యుని బొటన వేలు తీసుకున్న వ్యక్తి. అతను గొప్ప ధనుర్ధారి. ఆయనే dronacharya. ఈ వీడియోలో మనం dronacharya ఎలా పుట్టాడు మరియు కౌరవ పాండవులకి విద్యని ఎలా బోధించాడు మరియు వారి దగ్గర నుంచి గురుదక్షిణగా ద్రుపదుణ్ణి ఎందుకు ఓడించి తన రాజ్యాన్ని సొంతం చేసుకున్నాడు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ద్రోణుడు ఎలా జన్మించాడో తెలుసుకుందాం. భరద్వాజ మహర్షి ఒకరోజు గంగా నది తీరంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఒక దేవకన్య గంగా నదిలో జలకాలాడుతుండగా ఆమె ఒంటిపై వస్త్రం జారి పడిపోతుంది. ఆమెను వివస్త్రగా చూసిన భరద్వాజునికి వీర్యపతనం జరిగింది. ఆ వీర్యాన్ని తన కలశంలో దాచాడు. ఆ వీర్యం నుండి శుక్రాచార్యుని అంశతో ద్రోణుడు జన్మించాడు. dronacharya ద్రుపదుడు చిన్నప్పటి నుంచే స్నేహితులు. ఇద్దరు భరద్వాజ మహర్షి దగ్గరే విద్యాభ్యాసం చేశారు. తర్వాత ద్రుపదుడు పాంచాల దేశానికి రాజు అయ్యాడు. కొన్ని సంవత్సరాల తర్వాత dronacharya పేదవాడవుతాడు. అతని దగ్గర కొడుక్కి పాలు తాగించడానికి కూడా ధనం ఉండేది కాదు. అందువల్ల అతను నీళ్ళల్లో బియ్య పిండి కలిపి అశ్వత్థామకి ఇచ్చేవాడు. కానీ మనసులో మాత్రం ఎలాగైనా ఎప్పుడైనా ధనవంతుడు అవ్వాలని అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత తన మిత్రుడైన ద్రుపదుని గురించి తెలుసుకొని అతన్ని సహాయం అడగడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళాక సైనికులు అడ్డుకుంటారు. అప్పుడు ద్రోణుడు, నేను ద్రుపదుని యొక్క స్నేహితుణ్ణి, మేము కలిసి చదువుకున్నాం అని చెప్పి సభా ప్రాంగణంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ద్రోణుడు, మిత్రమా, నేను ద్రోణాచార్యుణ్ణి, భరద్వాజముని పుత్రుణ్ణి, నేను పేదరికం అనుభవిస్తున్నాను, నాకు కొన్ని గోవులు ఇప్పించు అని అడుగుతాడు. అప్పుడు ద్రుపదుడు, ఓ బ్రాహ్మణ, నీవు ఎవరో నాకు తెలియదు, నాకు నీవెవరో అసలు గుర్తు కూడా రావటం లేదు, కానీ నేను ఓ బ్రాహ్మణ నీకు రెండు గోవులు దానంగా ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు ద్రోణుడు, ద్రుపద, నేను ఏది దానంగా తీసుకోను, హక్కుగా మాత్రమే తీసుకుంటాను అని చెప్తాడు. ఇది విని ద్రుపదుడు గోవులు ఇవ్వడు. అప్పుడు ద్రోణుడు నీపై పగ తీర్చుకుంటా అని చెప్తాడు. అలా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత కొన్ని సంవత్సరాలు ఆ పేదరికంలో గడుపుతాడు. ఇలా ఉండగా హస్తినాపురంలో కౌరవులు మరియు పాండవులు ఉంటారు. వారు ఆడుకుంటుండగా ఒకసారి ఆ బంతి ఒక బావిలో పడిపోతుంది. అప్పుడు dronacharya అలా వెళ్తుండగా దూరం నుంచి చూసి ఆ సమస్యని తెలుసుకొని తన దగ్గర ఉన్న పుల్లలతో ఒక పుల్లని తీసి విసురుతాడు. అది బంతికి సరిగ్గా గుచ్చుకుంటుంది. అలా పుల్లలన్నింటినీ వేస్తూ వేస్తూ ఉండగా ఒకదానిపై ఒకటి గుచ్చుకుంటూ పైకి వస్తాయి. అలా ఆ బంతిని బయటికి తీసిస్తాడు. ఆ తర్వాత ఆ పిల్లలందరూ నీవు ఎవరివి అని అడుగగా ద్రోణుడు ఆ బంతిని చూపించి, వెళ్ళి మీ పితామహునికి చూపించండి ఈ బంతిని అని చెప్తారు. అప్పుడు అర్జునుడు ఆ బంతిని తీసుకొని తన పితామహుడైన భీష్ముడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూపిస్తాడు. దాన్ని చూసిన భీష్ముడికి ద్రోణాచార్యుని రాక గురించి తెలుస్తుంది. అప్పుడు భీష్ముడు ద్రోణాచార్యుణ్ణి తన సభలోకి ఆహ్వానిస్తాడు. ద్రోణుని రాకకు కారణం అడుగగా ద్రోణుడు ఇలా చెప్తాడు, నేను మీ కౌరవ పాండవులిద్దరికీ విద్యను నేర్పిస్తాను అని చెప్తాడు. అప్పుడు భీష్ముడు ఒప్పుకొని వారిని పంపిస్తాడు. గురుకులంలో విద్యాభ్యాసం నేర్పించడం మొదలవుతుంది. వారందరిలో అర్జునుడు ఎంతో చురుకుగా ఉండేవాడు. అందువల్ల ద్రోణాచార్యుడికి అర్జునుడు ప్రియమైన శిష్యుడు అవుతాడు. ఇలా ఉండగా ఒకనాడు అర్జునుడికి పొదలలో ఏదో కదులుతున్నట్లు అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళక ఒక కుర్రవాడు పారిపోవడం చూస్తాడు. అర్జునుడు ఆ కుర్రవాడిని వెంబడిస్తాడు. అలా ఒక గుహలోకి వెళ్తాడు. అప్పుడు అర్జునుడు ఆ గుహలో ఉన్న ద్రోణాచార్యుని విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. నీవు ఎవరివి అని కుర్రవాడిని అడుగగా, నేను eklavya, నేను మగధ రాజ్యానికి చెందినవాడిని అని చెప్తాడు. అప్పుడే ద్రోణుడు అక్కడికి వస్తాడు. అతని విద్య చూసి, అమోఘం పుత్ర, నీవు ధనుర్ధారిలో శ్రేష్ఠుడివి, అంతేకాకుండా ఎంతో ప్రావీణ్యం కూడా సంపాదించావు, కాబట్టి నాకు గురుదక్షిణగా ఏమి ఇస్తావు అని అడుగుతాడు. ఏమైనా ఇస్తానని eklavya చెప్తాడు. అప్పుడు ద్రోణుడు తన బొటన వేలుని ఇవ్వమని చెప్తాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా eklavya తన బొటన వేలు కత్తితో నరికి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు అర్జునుడు, మీరు ఇలా ఎందుకు చేశారు అని అడుగుతాడు. అప్పుడు ద్రోణుడు ఇలా చెప్తాడు, నేను హస్తినాపురానికి చెందిన మీకు అంటే కౌరవులకు పాండవులకు విద్య నేర్పిస్తున్నాను. కానీ eklavya మగధ రాజ్యానికి చెందినవాడు. మగధ రాజ్యం హస్తినాపుర రాజ్యానికి శత్రు రాజ్యం. అంతేకాదు, eklavya నీకంటే గొప్ప ధనుర్ధారి అవుతాడు. నా దగ్గర నేర్చుకొని భవిష్యత్తులో హస్తినాపురంపై యుద్ధానికి వస్తాడని ఇలా చేశాను అని చెప్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. కౌరవులు పాండవులు విద్య అంతా ముగిసింది. తర్వాత ద్రోణుడు గురుదక్షిణగా ద్రుపదుని ఓడించి పాంచాల రాజ్యాన్ని అప్పగించాలి అని చెప్తాడు. తరువాత పాండవులు ఓడించి రాజ్యాన్ని ద్రోణునికి ఇస్తాడు. అప్పుడు ద్రోణుడు తన కొడుకైన అశ్వత్థామని రాజుగా చేసి అక్కడే తన కొడుకుకి సహాయకంగా ఉండిపోతాడు. నిజానికి ద్రోణాచార్యుడికి కౌరవుల కంటే పాండవులంటేనే ఇష్టం. కానీ కురుక్షేత్రంలో కౌరవుల వైపు ఎందుకు యుద్ధం చేస్తారంటే కేవలం తన కొడుకైన అశ్వత్థామ కోసం. తన కొడుకు అశ్వత్థామ కోరాడు కాబట్టి కౌరవుల వైపు ఉన్నాడు. ద్రోణాచార్యుడికి తన కొడుకంటే చాలా ఇష్టం. అందుకే తన కొడుకుని ఎవరు ఏమి చేయకూడదని కురుక్షేత్రంలో అతన్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ వచ్చాడు. చివరికి ఒక అబద్ధంతో ద్రోణాచార్యుడిని చంపేశారు పాండవులు. ఈ వీడియో ఇంతవరకు చూసినట్టయితే మీకు ఎంతగానో నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. That's all for today. Thank you for watching.